ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెల్ల Ravi Syastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
కనకధార స్తోత్ర పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. కనకధారా స్తోత్రం లక్ష్మీదేవి కరుణా కటాక్షానికి ప్రతీకగా అందరూ ఈ యొక్క స్తోత్రాన్ని చేస్తూ ఉంటారు. దీన్ని ఇరవై నాలుగు శ్లోకాల్లో అనుకుంటా, ఇరవై నాలుగు శ్లోకాల్లో ఉంది. దీన్ని ఎవరైతే నిత్యం పారాయణ చేస్తారో వారికి అద్భుతంగా ధనవృద్ధి జరిగిన విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చినటువంటి సంఘటనలు నా జీవితంలో కూడా చాలామందికి జరిగాయి. ఎలా అంటే కనకధార శ్రీ ఆదిశంకరాచార్యుల వారు జగద్గురువులు వారు రచించారు. వారు ఒకరింటికి వెళ్ళి భిక్షయాటన చేస్తున్నప్పుడు వారి దగ్గర ఏమీ లేకపోతే ఉసిరి పండు వారి భిక్షాపాత్రలో వేస్తే అప్పుడు వారు ఆ కనకధార వర్షాన్ని ఆ బంగారు ఉసిరి పండ్లకు కురిపించిన వృత్తాంతం మనందరికీ తెలిసిందే. అయితే లక్ష్మీదేవి కరుణా కటాక్షానికి లక్ష్మీదేవి ఎంత గొప్పదో చెప్తూ, లక్ష్మీదేవి యొక్క వర్ణనను ఇస్తూ, గొప్పతనాన్ని వర్ణనని ఆశీర్వచనాన్ని కలుపుతూ మనకి దాంట్లో ఉంటుంది. అయితే ఈ యొక్క పారాయణని ప్రతిరోజు కూడా ఉదయం పూట ఆరు టు ఆరు గంటల నుంచి సూర్యోదయం సందర్భంలో బాగా పారాయణ కానీ చేయగలిగితే రోజుకి ఓ పదకొండు సార్లు కానీ ఇరవై నాలుగు సార్లు కానీ పారాయణ చేయగలిగితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయనేసి చాలామంది ప్రాక్టికల్గా ప్రూవ్ అయిన సందర్భాలు ఉన్నాయి.
ఇది చేస్తున్నప్పుడు అంటే కనకధార స్తోత్ర పారాయణం చేస్తున్నప్పుడు నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందండి?
నియమాలంటే జనరల్గా శుచిగా శుభ్రంగా ఉంటే సరిపోతుంది. పూజకి ఏ అయితే నియమాలు పాటిస్తూ ఉంటారో ఆ నియమాలు పాటిస్తూ ఉంటే సరిపోతుంది. జనరల్గా చాలామంది ఈ కనకధార చేసిన తర్వాత చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. దీంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఒకరు వారు ఏంటంటే చాలా ఏదో షాప్ అనమాట, క్లాత్కి సంబంధించిన ఇది, బట్టలకు సంబంధించింది ఇది. వాళ్ళు ఆ బట్టలకు సంబంధించిన షాపు చాలా వరకు దివాలా తీసే పరిస్థితుల్లో నేను షాప్ అమ్మేయాలా అని మన దగ్గరికి జాతకానికి ఆస్ట్రాలజీకి వచ్చినప్పుడు వారు జాతకం చూసేసి రాబోయే ఒక సంవత్సరం తర్వాత నుంచి మీకు జాతకరీత్యా బాగుంది, ఈ ఒక్క సంవత్సరం తట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పాను అనమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఈ నెల గడవటం ఎట్లా, రెండు నెలలు గడవటం ఎట్లా, ఈఎంఐలు కట్టడం ఎలా అనే విషయాల ప పరంగా ఉంది.
ఆ!
అంటే వాళ్ళది చిన్న బోటిక్ లాంటి షాపు, దానికి ఎదురుగా పెద్ద షాప్ పడింది.
హ్మ్.
దానివల్ల వీళ్ళ షాప్కి వచ్చే వాళ్ళు ఎప్పుడైనా అది కలర్ఫుల్గా ఉన్నప్పుడు అక్కడికే వెళ్తారు కదా.
అవును.
సో ఆ జనరల్ పబ్లిక్ అట్లా వెళ్తుంది. వీళ్ళకి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పడిపోయింది.
హ్మ్.
వీళ్ళ జనరల్ రొటేషన్ కూడా తగ్గిపోయింది.
ఓకే.
అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ వైఫ్ రోజుకి ఇరవై నాలుగు సార్లు చేయటం మొదలుపెట్టింది.
హ్మ్.
అలా కుదిరినప్పుడల్లా ఇంకా ఎవరు కస్టమర్స్ లేనప్పుడు ఇంకా ఎక్కువగా అంటే ఉదయం సాయంకాలం చేయటం మొదలుపెట్టింది.
హ్మ్. ఆహా!
అలా పదకొండు వందల సార్లు కనకధారాన్ని ఒక లయబద్ధంగా చేసుకుంటూ పూర్తి చేసింది.
హ్మ్.
ఎప్పుడైతే పదకొండు వందల సార్లు ఈ కనకధార చేయటం అయిపోయిందో ఆటోమేటిక్గా ఏది అంటే ఏదో అంటే వీళ్ళ షాపులో ఏదో ఐటమ్ అయితే మిగిలిపోయిందో, ఇది అమ్ముడు పోలేదు గత టూ ఇయర్స్గా ఉందో, అదే వస్తువు ఫ్యాషన్ కింద వచ్చిందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ మోడల్ ట్రెండ్ అది రావటం, వీళ్ళ దగ్గర ఉండటం, డిమాండ్ రావటం, ఒకేసారి ఒక నెలలో forty to sixty lakhs business జరగటం, ఆటోమేటిక్గా ఉన్న ఈఎంఐ ఒక ఫార్టీ డేస్లో క్లియర్ అయింది.
ఇప్పుడు ట్రెండ్. హ్మ్. హ్మ్. అబ్బబ్బబ్బా! హ్మ్.
అలా ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, అది కంటిన్యూ చేస్తుంది ఆవిడ.
హ్మ్.
కంటిన్యూ చేస్తూ లాస్ట్ త్రీ ఇయర్స్లో ఇప్పుడు హ్యాపీగా ఇల్లు కట్టుకున్నారు. హ్యాపీగా ఇంటికి ముహూర్తం నేనే పెట్టాను.
హుహు.
అలాగే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు హ్యాపీగా. అంటే ఒక అబోవ్ మిడిల్ క్లాస్ రేంజ్కి, అప్పుల నుంచి ఒక మిడిల్ క్లాస్ సొంత ఇల్లు, ఒక ఇండిపెండెంట్ హౌస్ హైదరాబాద్లో కట్టుకోవడం అంటే చాలా అదే పెద్దగా ఏం కాదు, వన్ ట్వంటీ యార్డ్స్లోనే కట్టారు.
అవును. హ్మ్.
సింపుల్గా కింద కింద parking, first floor second floor వాళ్ళు ఉండేటట్టుగా internal duplex, fourth floor fifth floor రెంట్లలాగా కట్టుకున్నారు అన్నమాట, డబుల్ బెడ్రూమ్ ఫ్లోర్కి ఒకటి.
okay. హుహుహు. ఓకే.
అయితే దీంట్లో అయినా ఇప్పుడు ఈఎంఐ పెట్టినా ఏది పెట్టినా అది సమకూరటం అనేది ఇంపార్టెంట్ కదా.
అవును.
అలా ముందర అంటే ఏంటంటే వనరుల్ని మనకి ఏదో ఒక రూపేణా క్రియేట్ చేసి అమ్మవారు ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
అది ఆటోమేటిక్గా మనకి సిచ్యువేషన్గా మనకి క్రియేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి కనకధార అనేది ప్రతి ఇంట్లో చేసుకోవాల్సిన స్తోత్రం.
హ్మ్.
కనకధార కానీ, అన్నపూర్ణ దేవి స్తోత్రం కానీ, అలాగే కనకధార, అలాగే మనకి వచ్చేసి కాలభైరవ, అలాగే కొన్ని దక్షిణామూర్తి, ఇటువంటి ఒక ఆదిత్య హృదయం, ఇట్లాంటివి ఒక నాలుగైదు స్తోత్రాలు మనము నిత్యం మనం ప్రతి ఇంట్లో చేసుకోవాల్సినటువంటి స్తోత్రాలు.
హ్మ్.
ఇవి ఎవరైతే చేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా వాళ్ళకి అన్నీ సమకూరుతూ ఉంటాయి.
హ్మ్. హుహు.
అంటే పూర్వకాలంలో ఎలా ఉంటాయి అంటే రెమిడీస్ ఇప్పుడులాగా ఓ అని జ్యోతిష్యుల దగ్గర పరిగెత్తడం ప్రతి చిన్న విషయానికి. ఇప్పుడు కూడా ఏంటంటే జ్యోతిష్యుల దగ్గరికి ఎందుకు పరిగెత్తుతారు అంటే చూసినట్లయితే ఒక వ్యాపారం పెట్టినా మనకి కోట్లలో తేడాలు వచ్చేస్తాయి, జీవితం తారుమారు అవుతుంది.
అవును.
సో కాబట్టి అందుకు పరిగెత్తుతున్నారు.
హ్మ్.
కానీ నిజం ఏంటంటే చిన్నప్పటి నుంచి ఒక సాధనలో ఉండి ఇప్పుడు కనకధార న్యాచురల్గా వచ్చి అమ్మాయికి ఒక ఒక ఏజ్ వచ్చిన దగ్గర నుంచి నేర్పించేవాళ్ళు పూర్వకాలంలో.
హ్మ్. ఓహ్!
దక్షిణామూర్తి స్తోత్రం చిన్నప్పటి నుంచి నేర్పించేవాళ్ళు. అన్నపూర్ణ అష్టకం ఇట్లాంటివన్నీ నేర్పించే అన్నపూర్ణ ఎక్కడైతే చదువుతామో ఆటోమేటిక్గా అక్కడ అన్నానికి కొరవ ఉండదు, ఫుడ్కి ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఆ! ఓకే.
అట్లా ఒక్కొక్క స్తోత్రం అనేది ఒక్కో దానికి ప్రసిద్ధం అనమాట. అట్లా మనకి చేసుకుంటూ ఉన్నట్లయితే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఫైనల్గా కనకధారాకు వచ్చినట్లయితే ఎక్కడైతే ధారగా కనకం అంటే బంగారం వర్షం కురగాలో అక్కడ ఈ స్తోత్రం అనేది పఠించబడుతుంది. అంటే దీన్ని రివర్స్ చేసామనుకోండి, ఎక్కడ పఠిస్తారో అక్కడ కనకధార కురుస్తుంది.
హ్మ్. <chuckles> కురుస్తుంది.
కాబట్టి మనకు ఉన్నటువంటి అన్ని అద్భుతాలు మనకి జరగాలన్నా, జీవితం బాగుండాలన్నా ముందర ఈ రోజుల్లో డబ్బుతో ప్రధానమైంది కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సినటువంటి స్తోత్రం కనకధార. కొంతమంది ధ్యానం చేసే వాళ్ళు ఉంటారు, చాలామందికి చదవటం రాదు, కొంతమందికి ఇప్పుడు తెలుగు చదివే వాళ్ళు తగ్గిపోతున్నారు.
అవును. అవును. తగ్గిపోతున్నారు.
కాబట్టి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఒక నాలుగైదు స్తోత్రాలు, ఆదిత్య హృదయం, అలాగే దక్షిణామూర్తి, కనకధార, రక్షణకి కాలభైరవ, అలాగే వచ్చేసి అన్నపూర్ణ అష్టకం, ఇట్లా మొత్తం కలిపినా మీకు ఒక ఇరవై నిమిషాలు అవుతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవుతుంది.
హ్మ్. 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 అంతే.
ఇది ఒక ప్లేలిస్ట్లో ఆఫ్లైన్లో యూట్యూబ్లో పెట్టుకొని మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వినండి, వచ్చేటప్పుడు వినండి, ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే పారాయణ అవుతుంది, తెలియకుండానే జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇంట్లో లేకపోతే మీరు అవి ప్లే చేస్తూ హ్యాపీగా మీరు వంట చేయటం ఏదో చేయండి, ఆటోమేటిక్గా అవి వింటూ వంట చేస్తున్న వాటిల్లో కూడా శక్తి పెరుగుతుంది.
హ్మ్.
టైం లేదు అని టైం ఉన్న వాళ్ళు హ్యాపీగా అక్కడ పెట్టుకొని మీరు పుస్తకంలో చూస్తూ ఆ లైన్ బై లైన్ పారాయణ చేస్తూ ఉండండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారు.
దీపావళి రాబోతుంది. దీపావళి ఐదు రోజుల పండగ జరుపుకుంటారని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అయితే ముందుగా దీపావళికి రెండు రోజుల ముందరనే మనకు ధనత్రయోదశి అని చెప్పి వస్తుంది. ఈ రోజున బంగారం కొనాలని చెప్పి రకరకాలుగా మనం విధానాలన్నీ వింటూ ఉన్నాము. అసలు నిజంగా ఆచరించాల్సిన విధానం ఏంటి ధనత్రయోదశి రోజు వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ధనత్రయోదశి అనగానే అందరికీ బంగారం కొనాలి అనేది ఇది మామూలుగా నానుడి కింద వచ్చింది.
హ్మ్.
అసలు ధనత్రయోదశి విశిష్టత ఏంటి అంటే, ధనత్రయోదశి రోజు పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు, కొత్త బంగారాన్ని కొన కొనాలని కాదు, ఉన్న బంగారాన్ని మనకి ఆవు పాలతో శుద్ధీకరణ చేసి మనకి పవిత్రీకరణ చేసి మళ్ళీ దాచుకునేవాళ్ళు.
హ్మ్. ఆహా!
ఇది ఇది పూర్వం నుంచి వచ్చేది.
ఓకే.
కాలగర్భంలో అది ఏమయ్యేది అంటే ఆటోమేటిక్గా కొత్తగా ధనం కొనాలి, అక్షయ తృతీయ వస్తే బంగారం కొనాలి, ధనత్రయోదశి వస్తే బంగారం కొనాలి, ఇట్లాంటి కాన్సెప్ట్లు ఇవి స్ప్రెడ్ అయ్యాయి.
హ్మ్.
కానీ నిజం అది కాదు.
ఓకే.
యాక్చువల్గా ధనత్రయోదశి రోజు జరిగింది ఏంటి అంటే ధన్వంతరి జయంతి కూడా ధనత్రయోదశి రోజే.
హ్మ్.
మనకి దీపావళి ముందుకు వచ్చేటటువంటి త్రయోదశి రోజు ధన్వంతరి ఉద్భవించిన రోజు. అది ఎలా అంటే పాల సముద్రం మనం చిలుకుతున్నప్పుడు ఆ పాల సముద్రాన్ని మదనం అనేది మన ప్రక్రియ ఉంది కదా, పాల సబ్బ క్షీరసాగర మదనం.
హ్మ్. క్షీరసాగర మదనం.
ఈ క్షీరసాగర మదనంలో మనకి ముందర కాలకూట విషయము, అమృత కలశము ఇవన్నీ రావడం, అక్కడనే ధన్వంతరి ఉద్భవన మహావిష్ణువు ధన్వంతరి స్వరూపంగా మనకు ఉద్భవించడం జరిగింది. సో ఆ రోజున ఈ యొక్క అందరూ బంగారం బంగారం దగ్గర నిలిచిపోయారు. కానీ ధన్వంతరి ఆరాధన చాలా ముఖ్యం.
హ్మ్.
ఆయువు ఆరోగ్యం కోసం ధన్వంతరి ఆరాధన చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది చాలా ముఖ్యం అన్నమాట. ఆయన ఏంటి అంటే ధన్వంతరి విష్ణు స్వరూపమైనప్పటికీ ఆరోగ్యానికి అమృత కలశంతో ఉద్భవించాడు కాబట్టి, అమృత కలశం తన చేతిలో పట్టుకొని ఉద్భవించాడు కాబట్టి సర్వ మాయల్ని, సర్వ వినాశకాలని, అలాగే సర్వ దోషాలని, సర్వ ఆరోగ్య సమస్యల్ని తీసేసేటటువంటి మహానుభావుడు కాబట్టి ధన్వంతరిని మనం ఆ రోజు ఆరాధన చేస్తాం.
హ్మ్. హ్మ్.
అలాగే మనం చూసినట్లయితే ఆ రోజే యమదీపము అనేది ఉంటుంది.
ఆ!
యమదీప దానము అనేసి మనకి యమదీప దానంకి వచ్చేసరికి చాలామంది చేసేది ఏంటంటే ఏదో చేస్తూ ఉంటారు. కానీ నిజంగా యముడికి దీపాన్ని సమర్పించి పిండి దీపాన్ని ఆ రోజు యమాయ నమః దీ దీపం సమర్పయామి అంటూ మినప మినుములతో చేసినటువంటి పదార్థాలని, అంటే మినప ఉండలు, మినపగారెలు ఇటువంటి నివేదన పెట్టి ఆ యొక్క సాయంకాల సమయంలో ఆ యమదీపదానాన్ని చేస్తూ ఉంటారు.
హ్మ్. హుహు.
అది చాలా విశేషమైంది. అదేంటంటే మనకి మృత్యుగండాలున్న అలాగే ఆయువృద్ధికి అది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మూడు అంశాలు త్రయోదశి నాడు జరుగుతూ ఉంటాయి. ఒకటి వచ్చేసి బంగారాన్ని శుద్ధీకరణ చేసుకోవడం. కొంతమంది ఉన్నవాళ్ళు కొత్త బంగారాన్ని కొని అవి అలంకరణ చేస్తూ ఉంటారు.
హ్మ్.
రెండోది మనం చూసినట్లయితే ధనత్రయోదశి నాడు ముఖ్యంగా మనం చూసినప్పుడు ధన్వంతరి ఆరాధనని ఎక్కువగా చేస్తూ ఉంటారు కొంతమంది. ఆయురారోగ్య వృద్ధికి ధన్వంతరి పూజ అది చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది యమదీపాన్ని దానం చేస్తుంటారు. ఈ మూడిటికి అది విశేషమైంది.
హ్మ్.
అలాగే మనకి ధన్వంతరి అనంగానే మనకి వారి యొక్క నామాన్ని మనం స్ఫురించుకుంటూ చేయొచ్చు అన్నమాట.
హ్మ్.
కొంతమంది ధన్వంతరియే నమః అనుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరియే అమృత కలశహస్తాయ సర్వమయా వినాశాయ నమః. ఓకే, ఇది మనకి ఈ ధన్వంతరి ఆరాధనలో చేస్తుంటారు.
హ్మ్.
అన్న కొంతమంది అచ్యుత గోవింద అనంత, అచ్యుత గోవింద అనంత, ఇది ఈ మూడు పదాలని పలుకుతూ మనకి ఎక్కడైనా పెయిన్ వచ్చినా కానీ, చిన్నపిల్లలకి ఎక్కడైనా నొప్పి ఉన్నా కానీ ఈ మూడు పదాలు అచ్యుత గోవింద అనంత అనే మూడు పదాలను అంటూ కానీ మనం చేసిన హీలింగ్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి పొట్టలో పెయిన్ ఉంటుంది, అచ్యుత గోవింద అనంత, అచ్యుత గోవింద అనంత అలా అనుకుంటూ ఉంటే ఒక పాజిటివ్ హీలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఆహా!
ఇది చాలామందికి ప్రాక్టికల్గా ప్రూవ్ అయినటువంటి కాన్సెప్ట్.
హ్మ్.
సో అట్లా మనకి ధన్వంతరిని ఆరోగ్య ప్రదాతగా మనం ఆరాధన చేసుకుంటూ ఉంటాం. అలాగే లక్ష్మీదేవి ఆరాధనలో కూడా త్రయోదశి నుంచి మొదలు పెట్టుకొని త్రయోదశి, చతుర్దశి, దీపావళి అమావాస్య, పాడ్యమి విధియ ఈ ఐదు రోజుల్ని దీపావళి అమావాస్య సమయంలో ఈ యొక్క ఐదు రోజులను లక్ష్మీ సాధనకు కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది కూడా విశేషమైంది. ఈ విధంగా ధనత్రయోదశిని మనం ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
ఒకటి ఆరోగ్యానికి, రెండు ఆయుద్ధాయ వృద్ధికి, మూడు వచ్చేసరికి ధన వృద్ధికి. మనిషికి ఏదైతే కావాలో అవన్నిటినీ కలిపి ఇక్కడ ఉపయోగించుకోవడానికి చాలా అద్భుతంగా ధనత్రయోదశి అనేది మనకు ఉపయోగపడుతుంది.
హ్మ్. ఇప్పుడు యమద్వీపం అన్నారు గదండీ! యమద్వీపాలు రెండు పెట్టాలి అని అంటూ ఉంటారు గదా! అసలు నిజంగా యమ యముడికి సంబంధించిన దీపాలు ఆ రోజున ఎ- ఎన్ని దీపాలు వెలిగించాల్సుంటుంది?
మామూలుగా కొంతమంది ఐదు దీపాలు వెలిగిస్తారు, కొంతమంది రెండు, కొంతమంది ఒకటే దీపం పిండి దీపం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ ప్రాంతాలు వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి ఉంటుంది.
హ్మ్.
కానీ ముఖ్యంగా ఏంటి అంటే యమదీపం అనేది పిండితో చేసినటువంటి దీపాన్ని వెలిగిస్తారు సహజంగా.
ఓకే. హ్మ్.
పిండితో చేసిన దీపాన్ని వెలిగించి మనకి ఈ యొక్క మినప వస్తువులతో చేసిన పదార్థాలు, మినప
నూనె ఏం వాడాలంటారు దాంట్లో? నూనె.
నూనె మామూలు నువ్వుల నూనె అయినా దీపారాధనకి ఉపయోగించే నూనె, దాంట్లో సపరేట్ ఏమీ లేదు.
నువ్వులు. అదే. హ్మ్.
ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని మామూలు దీపమే. కాకపోతే ఆ రోజున యమస్వరూపంగా ఆ దీపాన్ని వెలిగించి దక్షిణ దిక్కుగా
హ్మ్. ఇప్పుడిది ఇంటి గుమ్మం బయట వెలిగించాలా? ఇంటి లోపల వెలిగించాలా?
ఇంటి బయటే, గుమ్మం బయట దీపం పెడతారు.
గుమ్మం బయట.
దక్షిణం వైపుగా కొంతమంది పెడుతూ ఉంటారు. అలా యమదీపాన్ని వెలిగించి మాకున్నటువంటి అనారోగ్య సమస్యల్ని, ఈ యొక్క ఆయుష్ సంబంధించినటువంటి మృత్యు దోషాలని ఇటువంటినన్నిటినీ తీసేయమని యముడికి నమస్కరించు కృతజ్ఞతాపూర్వకంగా చేసే ప్రక్రియ అది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి అదే మనలో ఉన్నటువంటి దోషాలకి తీసేయడానికి మనకు వాడుతూ ఉంటారు. ఇంకా మనకి చాలా దాని ప్రక్రియ మొత్తం తెలుసుకోవాలంటే మనకి చాలా ఉంది. దాని పూజా విధానం అదంతా కూడా నెట్లో కూడా ఉంది.
హ్మ్.
చాలా ఇంకా క్లియర్గా తెలుసుకొని చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు.
దీపావళి అమావాస్య. ఆ రోజు అమ్మవారి ఆరాధన విశేషం, లక్ష్మీ అమ్మవారిది. అందరూ ఆచరిస్తుంటారు విధానాలన్నీ, అమ్మవారిని అందరూ ఆరాధిస్తారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అమ్మవారి అనుగ్రహం పొందడానికి. కానీ ముఖ్యంగా మార్వాడీస్ చేసే విధానం అయితే అసలు చూడడానికి నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజున వాళ్ళు ఎంత విశేషంగా చేస్తారంటే ప్రతి ఒక్కటి కూడా ఆహ్, అంత విశేషంగా చే- అంటే వాళ్ళ పైన అనుగ్రహం కూడా అదే విధంగా ఉంటుందేమో అనిపిస్తుంది. వాళ్ళ బిజినెస్ చూసినా, వాళ్ళని చూసినా కూడా ఆహ్, మంచిగా అంటే ఉన్నంతలో కొంచెం మార్వాడీస్ అనగానే హైలో ఉన్నట్టుగా, ఎక్కువ ఫైనాన్షియల్‌గా బావున్నట్టుగా అలా అనిపిస్తుంది. ఇవన్నీ చూసుకుంటే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. మరి అదే విధమైన ఆరాధన అవన్నీ కూడా మనం చేసుకోవాలి అనంటే ఏం చేయొచ్చు? అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా పొందొచ్చు?
ఓం శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవి అనుగ్రహానికి చాలామంది ఒక దీపావళి అమావాస్యే కాదు, అమావాస్య సమయాన్ని చాలా పవిత్రంగా చూస్తారు.
హ్మ్.
చాలామంది లక్ష్మీదేవికి అమావాస్య ప్రాణప్రదంగా చూస్తారు, ఆరాధనగా చూస్తారు. అలాగే కొంతమంది అయితే ఐదు రోజులు త్రయోదశి, చతుర్దశి, అలాగే అమావాస్య, పాడ్యమి, విధియ, ఇది లక్ష్మీదేవి యొక్క ఆరాధనని ఎక్కువ మంది చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏంటి అంటే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా రావటం, వాళ్ళకి సోర్సెస్ ఎక్కువగా కలగటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఆ!
దీనికి ముఖ్యంగా ఒకటి ఏంటంటే వాళ్ళ మా మానసిక స్థాయిలో ఆ యొక్క అనుగ్రహం లభించిందనే భావన ఒకటి.
హ్మ్.
రెండోది లక్ష్మీదేవి ఆరా ఆరాధనని అంత సీరియస్గా చేయటం కూడా ఒకటి. అలాగే మీరు ముఖ్యంగా మార్వాడీస్ అన్నారు.
అవును.
మార్వాడీస్ మార్వాడీస్ అయినా లేకపోతే వ్యాపారం చేసే వాళ్ళని ఎక్కువ మంది మీరు చూసినట్లయితే ఆ రోజు సాయంకాలం పూట కానీ ఉదయం పూట కొంతమంది, సాయంకాలం కొంతమంది గుమ్మడికాయలు దిష్టి తీసేయటం, అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకోవడం, అలాగే లక్ష్మీదేవి పూజని చాలా విశిష్టంగా చేసి అప్పుడు టెంకాయలు కొట్టిన తర్వాత టపాసులు పేల్చడం, ఇట్లాంటివి చాలా కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో విశేషంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఈ మార్వాడీస్ ఏం చేస్తారయ్యా అంటే ఎక్కువగా లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు ప్రతి రూపాయి దగ్గర నుంచి వారు రెస్పెక్ట్ ఇస్తూ చేస్తారు.
హ్మ్. ఆహా!
అంటే మానసికంగా కూడా ధనానికి అంత వాల్యూ ఇస్తారు, ప్రయారిటీ ఇస్తారు. ఎప్పుడైతే దేని మీద మన మానసిక స్థితి ప్రయారిటీగా ఉంటుందో ఆ బుద్ధులు ఎక్కువగా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మిన్స్ ఇళ్లలో చూసుకోండి, ఆరాధనకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. దైవ ఆరాధన ఆ విషయాలు ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. వాటిని చేసే దాంట్లో వారు నిష్ణాతులు అవుతారు. అలాగే వ్యాపారం చేసే దాంట్లో మార్వాడీస్ నిష్ణాతత, ధనాన్ని సేకరించడంలో, ఉంచుకోవడంలో, దాన్ని జాగ్రత్త పరుచుకోవడంలో వాళ్ళకి ఒక నైపుణ్యత అనేది మొదటి నుంచి ఉన్నది.
హ్మ్.
సో దీనికి ముఖ్య కారణం ఏంటంటే లక్ష్మీదేవి తత్వాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నట్టుగా మిగిలిన వాళ్ళు చాలా తక్కువ మంది అర్థం చేసుకుంటున్నారు.
ఓకే.
సో కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అంటే మనం ఏం లక్ష్మీదేవి అమ్మవారు అనగానే మనం డబ్బులకు ఒక్కదానికే ప్రయారిటీగా ఇస్తాం. లక్ష్మీదేవి అంటే ప్రకృతి తత్వం.
హ్మ్.
మన వనరులు అంటే మన యొక్క ఏవైతే అవసరాలు ఉంటాయో వాటన్నిటికీ నీడ్స్కి అన్నిటికీ అధిపతి లక్ష్మీదేవి.
ఆ!
లక్ష్మీదేవి అంటే ఓన్లీ ధనలక్ష్మి కాదు, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇన్ని రకాల అష్టలక్ష్ములు ఉన్నాయి.
అవును.
వీటన్నిటి స్వరూపం లక్ష్మీతత్వం.
హ్మ్.
ఓకే, లక్ష్మీనారాయణ తత్వం అంటే నారాయణుడు అంటే స్థితికారకుడు, అంటే నడిపించేవాడు.
హ్మ్.
ఆ నడిపించే మార్గంలో సౌభాగ్యాన్ని, సంతృప్తిని మనకి లభించాలి అంటే లక్ష్మీతత్వం కావాలి.
హ్మ్.
ఇన్ని రకాల అంశాలతో కూడుకున్నది లక్ష్మీతత్వం. అప్పుడు మనకి ఇప్పుడు ఎట్లా అంటే, ఒకటి ఇప్పుడు మన దగ్గర ఒక ఐదు వందల రూపాయల నోటు ఉంది, బయటికి తీసుకెళ్ళి వాటర్ బాటిల్ కొనాలనుకోండి, ఆ వాటర్ బాటిల్ దొరుకుతుందా?
హ్మ్.
ఎందుకంటే ముందర చేంజ్ లేదంటారు, అక్కడ దొరక్కపోవచ్చు.
హ్మ్.
అదే లక్ష్మీ ఆరాధన చేస్తూ లక్ష్మీతత్వాన్ని ఎవరైతే నిలుపుకుంటారో వారికి ఏంటంటే అక్కడ బొంగని ఎవరో ఒకరు మంచినీళ్ళు తాగుతావా నాయనా అని ఎదురొస్తారు.
హ్మ్. ఆహా!
అది జరుగుతుంటుంది.
ఓకే.
అలాగే మనకు చూసినట్లయితే లక్ష్మీతత్వానికి ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మన హృదయ చక్రం అనేది, అనాహత చక్రం అనేది చాలా విశాల తత్వంతో ఉంటుంది.
హ్మ్.
అంటే ప్రేమ, కరుణ, జాలి, దయ ఎంత చూపించాలో అంత చూపిస్తారు, ఎక్కడ ఆపాలో తెలుసు. అంటే ఒక బిడ్డను పెంచే దగ్గర కూడా ఎక్కువ ప్రేమ చూపిస్తే వాడు చెడిపోతాడు.
హ్మ్.
అలా డబ్బులు ఇచ్చే దగ్గర కూడా ఎక్కువ ఇస్తే చెడిపోతారు.
అవును.
ఎంత ఇవ్వాలో అంతటి వరకు ఆపగలిగే సామర్థ్యం ఉండేది హృదయ చక్రానికి.
హ్మ్.
ఎంత తల్లి ప్రేమ అంటారు, పైకి తిడుతుంది, లోపల ప్రేమిస్తుంది. ఇలా మన హృదయతత్వాన్ని ఎవరైతే బాగా వికసింప చేసుకుంటారో వారికి లక్ష్మీతత్వం అనేది ఆటోమేటిక్గా సిద్ధిస్తుంది.
హుహుహు.
ఎవరికైతే లక్ష్మీతత్వం సిద్ధిస్తుందో ఆటోమేటిక్గా వాడికి గౌరవం అనేది సమాజంలో పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది.
కాబట్టి లక్ష్మీదేవి అన్న, ధనస్వరూపిణి అన్న, ఒక వస్తువుని కావచ్చు, ఒక వ్యక్తితో కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని లక్ష్మీతత్వంగా మనం
హ్మ్.
భావించు.
భావిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి అవే పనులు కూడా ఆ యొక్క ఫైనాన్షియల్ రిసోర్సెస్కి, ఫైనాన్షియల్ పరిస్థితులకి ఎదుగుదల అనేది కలుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనము ఒకరోజు ఒక వ్యక్తి రోడ్డు మీద పలకరించాడు.
హ్మ్.
ఆ వ్యక్తి పలకరింపు మనము చూసుకున్నట్లయితే సరదాగా ఏదో మాట్లాడుతాం, టైం వేస్ట్ అనుకున్నాం. అది కూడా మనం లక్ష్మీతత్వంగా భావిస్తే ఆ వ్యక్తి ద్వారా ఏదైనా ఫైనాన్షియల్ అవకాశం ఉండొచ్చు, రావచ్చు.
ఉండొచ్చు.
అలాగే ఇంకోరు మొన్న ఒక సందర్భం చెప్తాను. ఒక అమ్మాయి లక్ష్మీదేవి బీజాక్షరాన్ని మనం లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాం, శ్రీం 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 అనేది రోజు చేసుకోండి అనేసి.
అవును. అవును.
అలా మనము ఈ అమావాస్య సందర్భంలో ఈ ఐదు రోజులు కూడా శ్రీం శ్రీం అనేది వీలైనంతసేపు మినిమం నూట ఎనిమిది, కుదిరితే ఒక పది నిమిషాలు చేస్తే వెయ్యి సార్లు అయిపోతుంది.
హ్మ్.
అలాగే ఒక గంట చేస్తే పదివేల సార్లు అవుతుంది శ్రీం అనే బీజాక్షరం.
హ్మ్. అవును.
అలా ఎవరైతే బాగా చేస్తూ ఉంటారో ఒక నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు చేసుకోండి అని చెప్పిన తర్వాత ఒక అమ్మాయి ఎక్స్పీరియన్స్ చెప్పింది.
హ్మ్.
ఆ అమ్మాయి ఏంటి మామూలుగా ఇట్లా ఏమి అవకాశాలు లేవని శ్రీం శ్రీం అనేది బాగా చేసుకుంటూ ఉంటే తెలియకుండా అమ్మాయికి వాళ్ళ పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి ఏదో స్థలం వచ్చింది.
ఆ!
ఈ అమ్మాయి రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చేసిన తర్వాత కరెక్ట్గా మూడో రోజుకు నాలుగో రోజుకు అక్కడేదో ఫ్యాక్టరీ పడుతుందని వచ్చింది.
హ్మ్.
అంటే యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ బ్రదర్స్ వాళ్ళంతా తల్లి తలా ఒక టెన్ టెన్ ట్వెల్వ్ ఎకరాస్ అట్లా తీసుకొని ఈ ఆడపిల్లకి ఏదో ఇవ్వాలి కదా అని తీరా ఒక రెండున్నర ఎకరాను ఎంతో వాళ్ళు అనుకొని ఒక వన్ ఫోర్త్ అనమాట ఇవ్వకపోతే బాగుండదు అన్నట్టుగా ఇచ్చారు.
ఓకే.
ఈ అమ్మాయి కూడా మనస్ఫూర్తిగా ఏమీ లేకుండా ఓకే నా తక్కువ ఇచ్చారనే బాధతోనే తీసుకుంది.
హ్మ్. ఆ!
తీసుకున్న తర్వాత ఈ అమ్మాయి తీసుకున్న దాని పక్కన ఇప్పుడు ఏదో ఫ్యాక్టరీ వస్తుంది, తక్కువైన వాళ్ళ దగ్గర పది ఎకరాలు ఉన్న ఒకటి, ఈ అమ్మాయి ఒక ఒక ఎకరా ఉన్న ఒకటి.
హ్మ్. ఓహ్!
అంటే ఆపర్చునిటీ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు.
హ్మ్.
అలాగే ఇంకొక ఆవిడ ఉన్నారు. ఆవిడేంటి ఒక నూట యాభై గజాల స్థలంలో ఇల్లుంది.
హ్మ్.
తెలియకుండా ఆమె సాధన చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళంగానే ఇటు పక్క ఏదో అపార్ట్మెంట్ కట్టాలని దీన్ని స్థలం కూడా వాళ్ళకి అవసరం వచ్చి అసలు రేటు కంటే డబల్ రేట్ ఇచ్చి కొన్నారు.
హ్మ్. ఆహా!
ఓకే, ఆమె అది అమ్మేసి వేరే చోట ఇంకొక హాఫ్ కిలోమీటర్ దూరంలో నూట యాభై గజాలు కొనుక్కుంది. హ్యాపీగా నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టించుకుంది సేమ్ డబ్బులతో.
హ్మ్. హుహుహు.
సో ఇటువంటి ఆపర్చునిటీస్ మనకు తెలియకుండా వస్తూ ఉంటాయి శ్రీం బీజం చేస్తే.
ఓకే. హ్మ్.
లక్ష్మీతత్వాన్ని ఎవరైతే బాగా ప్రేమిస్తారో, ఆ తత్వంలో ఉండి దానికి కరెక్ట్ వాల్యూ ఇస్తారో వాళ్ళకి తెలియకుండానే ఆర్థికంగాను, మానసికంగాను, ధన ధాన్య రూపేణా కావచ్చు, సౌభాగ్యం రూపంలో, ఐశ్వర్యం రూపంలో కావచ్చు, సంతాన రూపం అన్నీ మన జీవితంలో అవసరమైనటువంటి సౌభాగ్యాలన్నీ కూడా మనకి వచ్చి చేరుతూ ఉంటాయి.
హ్మ్. ఆ!
కాబట్టి ఇది మార్వాడీస్ ఎక్కువగా విలువనిస్తారు కాబట్టి వాళ్ళ జీవితాల్లో ఎక్కువగా ఆ సంపద, సమృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
మనం కూడా ఆ విలువ, ప్రయారిటీ ఇస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే మనము హ్మ్, చాలామంది ఏం చేస్తూ ఉంటారు, తక్కువ ఆహ్, అనే దాని మీద కాన్సెప్ట్ మీద ఎక్కడో చిన్న హోటల్‌లోకెళ్ళి ఒక టీ తాగుతుంటారు.
ఆ! హ్మ్.
అదే హ్మ్, ఇద్దరు కలిసి ఒక హాఫ్ చాయ్ షేర్ చేసుకొని ఓ పెద్ద హోటల్‌లో కూర్చొని తాగినంత సంతృప్తి ఓ చిన్న చాయ్ దగ్గర తాగినప్పుడు ఉండదు. ఒక కేఫ్‌లోకెళ్ళి తాగేదానికి, రోడ్డు మీద తాగేదానికి చాలా డిఫరెన్స్ ఉంది.
అవును.
ఇక్కడ టీ టేస్ట్ మాత్రమే ఉంటుంది. అక్కడ కూర్చొని తాగేదానికి అది డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
సో, అక్కడే రిచ్‌నెస్‌లో డిఫరెన్స్, ఆలోచనలో కొద్దిగా డిఫరెన్స్. ఓ పది పర్సెంట్ అలా మనం చూసే దాంట్లో, మనం వేసుకునే దాంట్లో, మనం మాట్లాడే దాంట్లో, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆ రిచ్‌నెస్ అనేది ఆహ్, ఉంటే ఆటోమేటిక్‌గా నీకు ఆ ఫైనాన్షియల్ రిచ్‌నెస్ అనేది నీకు వస్తూ ఉంటుంది.
ఓకే. ఉండాలంటారా? ఓహ్!
కాబట్టి నీ అలవాట్లలో, ఆలోచనలో, భావనలో ప్రతి ఒక్క దాంట్లో లక్ష్మీ తత్వాన్ని నింపుకుంటూ జీవన విధానంలోనే లక్ష్మీ తత్వాన్ని నింపుకుంటూ ముందుకెళ్తూ ఉంటే ఆటోమేటిక్‌గా నీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది.
హ్మ్. అనుగ్రహం ఉంటుంది. ఓకే.
నేనేదో లక్ష్మీదేవి పూజ చేశాను, ఆ రోజు ఇన్ని పూలతో చేశాను, లేకపోతే అమ్మవారి మీద బంగారం నగేశాను అంటే కాదు. నీ నిజ జీవితంలో లక్ష్మీతత్వంగా ఉన్నావా? చూడ్డానికి లక్ష్మీదేవిలాగా ఉంది అంటాం మనం ఒక అమ్మాయిని చూడంగానే.
హ్మ్.
ఒక అమ్మాయిని చూడంగానే చింపిరి జుట్టు వేసుకొని ఉంది అంటే విమర్శించినట్టు కాదు. మనకి ఎట్లా అంటే ఆహ్, చూస్తుంటారు అనమాట.
అవును.
నాకు ఒకరు మొన్న జాతకానికి వచ్చారు.
హ్మ్.
జాతకానికి వచ్చినప్పుడు వారు పెద్దమ్మాయిని చూడంగానే ఆహ్, ఓకే అనిపించింది.
హ్మ్.
చిన్న అమ్మాయిని చూడంగానే అబ్బా ఎంత లక్ష్మీదేవి కళ ఉందో అనిపించింది.
హ్మ్. ఆహాహా!
అనగానే నేను జాతకం చూస్తే అది మ్యాచ్ అయింది.
హ్మ్.
ఏంటి ఈ అమ్మాయి ఏది సాయంకాలం ఆరు గంటలకి ఏదో అంటే ఇంకా స్నానం చేసిందో మొహం కడిగిందో అన్నట్టుగా వచ్చింది.
హ్మ్.
ఈ చిన్న అమ్మాయి వేసిన దాంట్లో ట్రెడిషనల్గా అంటే పెద్ద రిచ్గా వేశారని ఉన్న దాంట్లో పద్ధతిగా అలా వచ్చినప్పుడు ఆ పద్ధతిలోనే తెలిసిపోతుంది.
ఓకే. అవును.
మన నడవడికలో తెలుస్తుంది.
హ్మ్.
మన నడకలో, నడవడికలో ఆ యొక్క సౌభాగ్యతత్వాన్ని ఎంత మనం చూపిస్తామో మన దగ్గరికి ఆ సౌభాగ్యం అనేది అంత వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అది మన ఒక్కడి ఆలోచనే కాదు. అబ్బా చూడ్డానికి లక్ష్మీదేవి లాగా ఉందిరా అన్నప్పుడే ఆ లక్ష్మీతత్వం ఒక పర్సెంట్ యాడ్ అయిపోయింది.
వస్తుంది. ఓకే.
అలా వంద మందికి అదే భావన కలిగినప్పుడు నువ్వు తెలియకుండా ఈ పాజిటివ్ ఆరాస్ అన్నీ కలిసి నీ దగ్గరికి లక్ష్మీదేవిని ఈజీగా కనెక్ట్ చేస్తాయి.
హ్మ్.
అలా నిజ జీవితంలో లక్ష్మీతత్వాన్ని ఎవరైతే అందిపుచ్చుకుంటారో వారికి అద్భుతంగా ఉంటుంది.
అలవాటు చేసుకోవాలి. హ్మ్. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.